హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి ముఖం పైన రకరకాల ప్లేసుల్లో పుట్టుమచ్చలు ఉంటాయి. మరి మీ పుట్టుమచ్చలు, ముఖంపై ఉండే పుట్టుమచ్చలు ప్రత్యేకంగా మీ వ్యక్తిత్వాన్ని గురించి చెప్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇక మనం టాపిక్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ముఖంపై ఉన్న వివిధ ప్రాంతంలో ఉన్న పుట్టుమచ్చలు విభిన్న రకాల అర్థాలను మరియు జోష్యాన్ని చెబుతాయి. విభిన్న రకాల ప్రాంతాల్లో ఉన్న పుట్టుమచ్చలకు విభిన్న రకాల అర్థాలు ఉంటాయి. ప్రతి పుట్టుమచ్చ వెనుక ఒక దాగి ఉన్న అర్థం ఉంటుంది. ఇప్పుడు మనం ముఖంపై ఉన్న పుట్టుమచ్చల యొక్క విశిష్టత గురించి, అవి పంచే జ్ఞానం మరియు అవి తెలిపే నిగూఢ అర్థాల గురించి తెలుసుకుందాం. ముఖంపై 25 విభిన్న ప్రాంతాలను ఎంచుకుని అక్కడ గనుక పుట్టుమచ్చలు ఉంటే అసలు అర్థం ఏమిటి అనే విషయం తెలుసుకుందాం. ముందుగా ఈ ఫోటోలో నేను చూపిస్తున్నాను 1 నుండి 3 స్థానాలు. ఈ మధ్యలో కానీ పుట్టుమచ్చలు ఉన్నాయనుకోండి, మీరు తిరుగుబాటుదారులుగా ఉంటారు మరియు ప్రశాంతమైన మనసుని కలిగి ఉంటారు. వీళ్ళు ఎంతో సృజనాత్మకంగా వ్యవహరిస్తారు మరియు వారిని వదిలేస్తేనే వారు చేసే పనుల్లో ఉత్తమమైన ప్రదర్శనను కనపరుస్తారు. మరియు మీ అదృష్టం ప్రకారం ఎన్నో అవకాశాలు మీకు మీరే అవకాశంగా తెచ్చుకోవడానికి, మీ అదృష్టం ప్రకారం ఎన్నో అవకాశాలు మీకు మీరే మీకు ఉండటానికి సహకరిస్తాయి. ఇక ఈ ఫోటోలు చూపిస్తున్న ఈ స్థానం అంటే 4, నెంబర్ 4, ఇది ఒక వ్యక్తిగా మీరు ప్రేరణ ఇచ్చే విధంగా ఉండి ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మరోవైపు మీ యొక్క అభిప్రాయాన్ని ఇతరులు గనుక అర్థం చేసుకోకపోతే వాదించే స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ మీరు ఎప్పుడు కానీ ఇతరులపై ద్వేషాన్ని, పగలని పెంచుకోరు. ఇవే కాకుండా ఈ పుట్టుమచ్చ వల్ల మీలో విపరీతమైన ఉప్పెనలా కోపం పొంగే స్వభావం ఉంటుంది. కాబట్టి మీరు అన్ని విషయాల్లో మంచిగా సాగాలంటే ఆ కోపాన్ని మీ నుండి తీసివేయాలని నిశ్చయించుకోవాలి. ఇక ఈ స్థానంలో కానీ పుట్టుమచ్చ అంటే 5వ స్థానం ఇది. మీకు పుట్టుమచ్చ ఈ స్థానంలో కానీ ఉందనుకోండి, అటువంటి సమయంలో మీ జీవితంలోకి ధన అదృష్టం బాగా ఉంటుంది. కానీ నిజం ఏమిటంటే అది మీరు సంపాదించాలంటే సాధారణ ప్రజల కంటే కూడా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. మరోవైపు ఆర్థిక సంబంధమైన విషయాలు మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది వ్యక్తులు మీ దగ్గర నుండి ఏదో ప్రయోజనం ఆశించి మీ డబ్బు కోసం మిమ్మల్ని అనుకూలంగా మార్చుకొని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 6వ స్థానం ముక్కు పైన.
ఇక్కడ కానీ ఉందనుకోండి, ఒక కళాకారుడికి ఉండాల్సిన సృజనాత్మకత, నైపుణ్యాలు మరియు తెలివి మీలో ఉంటాయి. మీలో ఉన్న ఈ కళాత్మక రూపం మీకు ఎంతో డబ్బుని మరియు పేరు ప్రఖ్యాతలను తీసుకువస్తాయి. మరోవైపు మీరు తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే, మీరు ఎప్పుడైతే ధైర్యంగా ఉంటారో అటువంటి సమయంలోనే మీకు విజయాలు లభిస్తాయి. ఇక ఏడో స్థానం, పుట్టుమచ్చగా ఈ స్థానాల్లో ఉందనుకోండి, మీకు దురదృష్టం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులతో లేదా దూరపు చుట్టాలతో విపరీతమైన వాదన వల్ల మీకు దుఃఖం మరియు విచారం ఎక్కువ అవుతాయి. మీ జీవన స్థితిగతులు మరియు చేసే పనిపై కూడా ఈ పుట్టుమచ్చ ప్రభావం చూపుతుంది. ఇక ఎనిమిదో స్థానం, ఎలా అయితే ఏడో స్థానంలో పుట్టుమచ్చ ఉంటుందో అదృష్టం అంతగా కలిసిరాదు. అలాగే ఎనిమిదో స్థానంలో కూడా పుట్టుమచ్చ ఉంటే ఇంచుమించు అలాంటి పరిస్థితులే తలెత్తుతాయి. ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉన్నవారికి ఎప్పుడూ ఆర్థిక స్థితిగతుల వల్ల విపరీతమైన ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఇలా ఎందుకు జరుగుతుందంటే వీరు ఎక్కువగా ఖర్చు పెట్టేవారే ఉంటారు. మరోవైపు ఈ స్థానంలో పుట్టుమచ్చలు ఉన్న వ్యక్తులు లింగభేదం లేకుండా అటు స్త్రీలు ఇటు పురుషులిద్దరితో సరసమాడటానికి ఆసక్తిని చూపిస్తారు. ఇక తొమ్మిదో స్థానం, ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉన్నవారికి ముఖ్యంగా శృంగారపరమైన జీవితంలో విపరీతమైన దురదృష్టం ఉంటుంది. ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉన్నవారు వీలైనంత త్వరగా ఆ పుట్టుమచ్చను తీసివేయడం మంచిది. ఎందుకంటే ఇది విపరీతమైన దురదృష్టాన్ని మరియు సమస్యలను తెచ్చిపెడుతుంది. ఇక 10వ స్థానం, ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉన్నవారికి అద్భుతమైన వారసత్వ అదృష్టం కలుగుతుంది. మీకు ఎప్పుడూ మీ కుటుంబం యొక్క ఆశీస్సులు ఉంటాయి మరియు మీకు ఎంతోమంది పిల్లలు మరియు ముని మనమళ్ళు ఉంటారు. ఇక 11వ స్థానం, ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉన్నవారు తరచూ అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. కాబట్టి వీలైనంత త్వరగా ఆ పుట్టుమచ్చను తీసివేయండి, ఎందుకంటే అది మీకు దురదృష్టాన్ని కలిగిస్తుంది. ఇక స్థానం 12, ఈ స్థానంలో కానీ పుట్టుమచ్చ ఉంటే అటువంటి వారు ఎన్నో విజయాలను సాధిస్తారు మరియు వ్యక్తిగతంగా సమతుల్యమైన జీవితాన్ని గడుపుతారు. ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉన్నవారు ఎంతో విజయవంతులుగా ఎన్నో విజయాలను సాధించడమే కాకుండా జీవితంలో ఎంతో ప్రసిద్ధి చెందుతారు, కీర్తిని గడిస్తారు. ఇక 13వ స్థానం, ఈ స్థానంలో కానీ పుట్టుమచ్చ ఉందనుకోండి, పిల్లలు కనుక ఉంటే దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ పుట్టుమచ్చ వల్ల మీలో సహన గుణం అంతగా ఉండదు. అందుచేత మీరు చేయాల్సింది ఏంటంటే మీలో సహనాన్ని బాగా పెంచుకోవాల్సి ఉంటుంది. ఇక 14వ స్థానం, ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉన్నవారు తిండి వైపు విపరీతమైన ఆకర్షణ కలిగి ఉంటారు మరియు అది మీకు హానికరంగా మారవచ్చు. దీనివల్ల వీరికి వీరి జీవితంలో పెద్ద సమస్యలు ఎదురు కావచ్చు. అంతేకాకుండా కొన్ని రకాల ఆహారాలు వీరికి అస్సలు పడకుండా పోతాయి. ఇక 15వ స్థానం, ఈ స్థానంలో పుట్టుమచ్చ గనుక ఉంటే మీకు కొత్త విషయాలు తెలుసుకోవడానికి మరి కొత్త పరిసరాలు వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఒంటరిగా ఉండటాన్ని విపరీతంగా ద్వేషిస్తారు మరియు ప్రయాణించడాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు.
ఇక 16వ స్థానం, ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉన్నవారు శృంగారాన్ని మరియు ప్రేమను ఎక్కువగా ఇష్టపడతారు మరియు ఆనందిస్తారు కూడా. కొన్ని సందర్భాల్లో ఒకరితో కంటే ఎక్కువ మందితో చేయడానికి ఇష్టపడతారు. మీకు గనుక బరువుకు సంబంధించిన సమస్య ఉంటే తీవ్రమైన ఒత్తిడికి లోనవుతారు. ఇక 17వ స్థానం, ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉన్నవారు సామాజిక అంశాల్లో ఎంతో ఉత్సాహంగా పాలు పంచుకుంటారు మరియు ఒక వ్యక్తిగా అద్భుతమైన మాటగారితనాన్ని ప్రదర్శిస్తారు. మరోవైపు మీరు సాధించిన విజయాలు మీకు తల పొగరుని పెంచుతాయి, అది మీ పతనానికి దారితీస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక 18వ స్థానం, ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉన్నారు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీరు ఆరోగ్యం మరియు డబ్బుకు సంబంధించిన లాభాల గురించి జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు వీటి వల్ల సమస్యల్లో చిక్కుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక 19వ స్థానం, ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉంటే మీకు ధన అదృష్టం అధికంగా ఉంటుంది మరియు మంచి స్నేహితులను పొందగలరు. ఇది ఒక అదృష్ట ఆకర్షణగా మీకు ఉపయోగపడుతుంది. మరోవైపు మీ యొక్క వ్యతిరేక లింగ వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు బలహీనం అయిపోతూ ఉంటారు. ఇక 20వ స్థానం, ఈ స్థానంలో కనుక పుట్టుమచ్చ ఉంటే అటువంటి వారికి అదృష్టం లేదా దురదృష్టం రావచ్చు. ఇటువంటి వ్యక్తులకు విపరీతమైన పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు వచ్చే అవకాశం ఉంది, లేదా అపకీర్తిని మూటగట్టుకుంటారు. మీలో ఉన్న నైపుణ్యం మీకు అదృష్టం లేదా దురదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీరు ఎంతో సృజనాత్మకంగా మరియు విభిన్నంగా ఆలోచించగలగరు మరియు అత్యున్నత మేధస్సు కలిగి తెలివి గలవారై ఉంటారు. ఈ స్థానంలో కానీ పుట్టుమచ్చ ఉంటే మీరు అత్యంత మేధాశక్తి కలిగిన వారే ఉంటారు. అలాగే అదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది, అలాగే దురదృష్టం కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక 22వ స్థానం, కనుబొమ్మల చివర గనుక పుట్టుమచ్చ ఉంటే అటువంటి వ్యక్తులు అధికారం మరియు శక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. వ్యాపార రంగంలో వీరు ఎంతో ఉన్నత స్థితికి చేరుతారు. మరోవైపు జీవితం కూడా ఎంతో ఆనందమయంగా ఉంటుంది మరియు పనులు అన్నీ వీరు అనుకున్నట్లు చాలా సజావుగా జరుగుతాయి. ఇక 23వ స్థానం, ఈ స్థానంలో కానీ పుట్టుమచ్చ ఉంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా మనుగడ సాగించే స్వభావం విపరీతంగా వృద్ధి చెంది ఉంటుంది మరియు అర్థవంతమైన జీవితాన్ని దీర్ఘకాలం పాటు గడుపుతారు. మరోవైపు మరీ ముసలి వయసు వచ్చే వరకు కూడా మీరు ఎంతో ఉత్సాహంగా ఉంటారు. ఇక 24వ స్థానం, ఈ స్థానంలో కానీ పుట్టుమచ్చ ఉందనుకోండి, మీరు అత్యంత మేధాశక్తి కలిగి ఉంటారు. అలాగే మీ జీవిత చివరల్లో కూడా మీరు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తూ అలాగే మీ జీవితాన్ని సుఖంగా ముగిస్తారు. అలాగే అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటారు. ఇక 25వ స్థానం, ఈ స్థానంలో కానీ పుట్టుమచ్చ ఉంటే అటువంటి వారు మంచి అదృష్టాన్ని మరియు శ్రేయస్సుని పొందుతారు. కానీ అదే సమయంలో వీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. మీ యొక్క వైఖరిని సంప్రదాయబద్ధంగా ఉండేలా చేసుకున్నట్లయితే అది మీ జీవితానికి ఉత్తమంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మరి 25 ప్లేసెస్లో మీ ముఖం పైన పుట్టుమచ్చలు ఉంటే మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది.
పుట్టుమచ్చల శాస్త్రం నుంచి ఇది పరిశోధించి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలని పూర్తి సమాచారంతో మీకు తెలియజేస్తున్న విషయం. సో ఇది ఎవరిని నొప్పించడానికి కాదు, అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని, అలాగే లాభకరంగా నష్టంగా ఉన్నా కూడా దాన్ని సరి చేసుకోగలరని చెప్పడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఇటువంటి టెక్నికల్ వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.
Thank you for watching friends.